Hello everyone, welcome to Master Telugu TV. ఈ రోజు మనం ఏలూరు ఇండోర్ స్టేడియం దగ్గర ఉన్న Eluru city traffic police station పక్కనే పోలీస్ వారు ఏ జిల్లాలో లేనంత అద్భుతంగా cross road traffic police park అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏ జిల్లాలో ఎటువంటి పోలీసులు కూడా ఈ పార్క్ ని నిర్మించలేదు. సో అసలు ఈ పార్క్ ఎలా ఉంది, ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, పిల్లలకైనా పెద్దలకు కూడా ఉపయోగం ఉందా, ఇలాంటి పలు విషయాలు పార్క్ లోపలికి ఎంటర్ అవుతూ చూద్దాం.
మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చామంటే ఇది ఒకసారి చదవండి, బోర్డు ఏముంది అంటే ఏంటి? ట్రాఫిక్ అంటే ఏంటి చెప్పాను మీకు? అంటే ఏంటి?
రోడ్డు మీద ఒక చోట నుంచి ఒక దానికి వెళ్తే చేసే ప్రయాణాన్ని ట్రాఫిక్. ఇది ట్రాఫిక్ పార్క్ అని ఎందుకు పెట్టారు? పార్క్ ఎవరి కోసం పెడతారు? పిల్లల కోసం పెడతారు, ఆడుకునే పిల్లల కోసం పెడతారు. దీన్నే కొత్త న్యూ ఇన్నోవేషన్తో మన జిల్లా ఎస్పీ గారు ఎవరు, మన సార్ ఎవరు, మనటువంటి ప్రతి విద్యార్థి తెలుసుకోవాలని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? ముఖ్యంగా దీంట్లో మీకు ఉండే ఇన్ఫర్మేషన్ ఏమేమి ఉంటుందంటే మూడు రకాల ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ముందు మ్యాండేటరీ తప్పనిసరిగా పాటించవలసిన సిగ్నల్స్. మ్యాండేటరీ ఏంటి? మ్యాండేటరీ దాంట్లో ఉంది కదా పేరులోనే, తప్పనిసరిగా పాటించాలి. రెండు కాషనరీ సిగ్నల్స్. కాషనరీ అంటే హెచ్చరించడం. ఓకేనా? కాషనరీ సిగ్నల్స్ అంటారు. మూడు ఇన్ఫర్మేటివ్ సిగ్నల్స్ అంటారు. మూడు ఈ మూడు రకాలటువంటి సిగ్నల్స్ మీదే మనం మెయిన్ రోడ్డు మీద ట్రాఫిక్ ఉంటుంది. మనం ఆ విధంగానే వెహికల్స్ డ్రైవ్ చేయాలి. ఈవెన్ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి కూడా రూల్స్ ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఎటు వెళ్ళాలి, ఎక్కడ ఎలా నడుచుకుంటూ వెళ్ళాలి? నేను క్రాసింగ్ చెప్పట్లా, నడిచేటప్పుడు ఎలా నడవాలి అని చెప్తున్నాను. రోడ్డుకి always keep left or footpath. Yes, cross చేసేటప్పుడు జీబ్రా క్రాసింగ్స్ ఉంటాయి. అర్థమైందా? ఓకే, ఈ మూడు సిగ్నల్సే మీకు అన్ని సైన్ రూపంలో ఉంటాయి కాబట్టి చూడండి. మీరు అన్ని ఫస్ట్ తీసుకెళ్తారు మా ఇటుకలు వేసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎలా నడుచుకెళ్ళాలి అనేది ఈ పార్క్లో మీరు విజిట్ చేస్తే తెలుస్తుంది. మనకి ఈ పార్కు జిల్లా స్టేట్ మొత్తంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెవలప్ చేశారు. ట్రాఫిక్ పార్క్ కింద డెవలప్ చేశారు. ట్రాఫిక్ పార్క్ అని ఎందుకన్నారంటే దీంట్లో ట్రాఫిక్కి సంబంధించినటువంటి signals, information, traffic rules, regulations, signals తెలుసుకుంటే ఇన్ ఫ్యూచర్లో మీరే కదా పెద్ద ఇది, ఈనాటి బాలలే పౌరులు. మీరే తెలుసుకొని ఈ వయసు నుంచే మీరు తెలుసుకొని, మీరు తెలుసుకోవడంతో పాటు మీ పేరెంట్స్కి చెప్పి అది పాటించేటట్టు చేస్తారని ఎడ్యుకేషన్ కల్పించడం కోసం అని చెప్పి మీకు ఈ యొక్క క్రాస్ రోడ్ పార్క్ అనేది మన ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఏం లేదు, బొమ్మలు ఉంటాయి. ఈ బొమ్మ ఏంటని అడుగుతారు ఒక్కొక్కరిని. ఎవరు బాగా స్కోర్ చేస్తారో వాళ్ళకి, పాస్ అయిన వాళ్ళకి 10 అడుగుతారు. 10లో మినిమం 7 చెప్పాలి. 7 చెప్తే పాస్ అయినట్టు. పాస్ అయిన వాళ్ళకి మీకు లైసెన్స్ ఇస్తారు, అక్కడ లైసెన్స్ ఫోటో ఇస్తారు. ఓకేనా? చేస్తారా బాగా? అటెంటివ్గా వినాలి, చెప్పాలి, ఇంప్లిమెంట్ చేయాలి మీ పేరెంట్స్ కూడా. ఓకేనా? Okay, all the best. మా హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ గారు ఉంటారు, మీకు గైడ్ చేసి ప్రతిదీ చెప్తారు, పాటించాలి. వాటర్ అక్కడ పెడతారు, ఎవరైనా వెళ్ళాలంటే మేడం గారికి చెప్పి వెళ్ళండి. కంగారు పడద్దు, తోసుకోవద్దు, స్లోగా వెళ్ళండి. మీరు ఇని ఓకే చెప్పే వరకు ఆయన చూడండి. అక్కడ ఎవరుంది? లెఫ్ట్ ఎవరున్నారు?
లోపలికి వెళ్ళమని సిగ్నల్ ఇస్తున్నారు పోలీస్, లోపలికి వెళ్ళమని.
ఎవరు ఏం చేపిస్తున్నాడు?
Sir sir మీ ప్రిన్సిపాల్ మేడం గారు పర్మిషన్ తీసుకుని వచ్చి హ్యాపీగా ఆడుకోవచ్చు నిర్భయంతరంగా అని చెప్తున్నాను సార్. రండమ్మా రండమ్మా. గౌరవనీయులు ఏలూరు జిల్లా ఎస్పీ సార్ చేతుల మీదుగా కొంతమంది ప్రముఖులు, పట్టణ నాయకులు వాళ్ళందరూ వచ్చి వారి ద్వారా వారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఏమ్మా, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు చిన్నపిల్లలకి ట్రాఫిక్ సిగ్నల్స్ మీద, రోడ్స్ మీద అవగాహన కోసం అని చెప్పేసి దృష్టిలో ఉంచుకొని దీన్ని నిర్మించారు. ఈ పార్క్ అంతా కూడా మొత్తం ట్రాఫిక్ సిగ్నల్స్. అలాగని చెప్పి మీకు ఆడుకోవడానికి ఏమీ లేకుండా చేయలేదు. ఆడుకుంటా కూడా అక్కడ స్పోర్ట్స్కి సంబంధించిన ఆర్టికల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏమ్మా, వచ్చి మీ ఖాళీ టైంలో వచ్చేసి ఇక్కడ ఆడుకొని చిల్ అవ్వచ్చు. ఓకేనా? రైట్. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ ఈ రోడ్లో కూడా, రోడ్డు వైపు కూడా ఉన్నాయి సిగ్నల్స్ అన్నీ కూడాను. వాటి మీద కూడా మీకు అవగాహన కలిగేలాగా ఏ ఏ సిగ్నల్స్ దేనికి, ఓకేనా, అవన్నీ కూడా చూసి మీరు నేర్చుకుని లేదా ఒక వస్తువు కానీ, ఒక వాహనం కానీ, మనం కానీ ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి నడిచి కానీ వాహనం మీద కానీ ఏదైనా వెళ్ళేటప్పుడు జరిగే ప్రక్రియనే ట్రాఫిక్ అంటారు. ఏమా, ఈ ట్రాఫిక్ వెళ్ళే క్రమంలోనే మనకు కొన్ని నిర్బంధమైన సైన్స్ ఉన్నాయి. అంటే ఏంటి? చిహ్నాలు. మ్యాండేటరీ సిగ్నల్స్ అంటే ఏంటంటే రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు నిర్బంధంగా పాటించాలి. మ్యాండేటరీ సిగ్నల్స్ అంటే ఏంటి? నిర్బంధంగా పాటించాలి అంటే ఏంటి? స్టాప్ సిగ్నల్ పడినప్పుడు ఆగడం, గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు వెళ్ళటం. ఏమా లేదు జిగ్జాగ్ లెవెల్ క్రాసింగ్ ఉంటుంది, లెవెల్ క్రాసింగ్ ఉన్న చోటే మనం రోడ్డు క్రాస్ చేయడము, ఇట్లాంటివి. ఏమా ఇంకోటి ఏంటంటే ఇన్ఫర్మేటరీ సిగ్నల్స్. ఇన్ఫర్మేటరీ సిగ్నల్స్ అంటే ఏంటంటే ఫర్ సపోజ్ ఒక రెస్టారెంట్ ఉంది, అది ఫోర్క్ అది వేసి బొమ్మ వేసి ఉంది, ఇన్ఫర్మేటివ్ సిగ్నల్. లేదు పెట్రోల్ బంక్ ఉంది, పెట్రోల్ బంక్ బొమ్మ వేసి ఉంటుంది హైవే మీద వెళ్ళేటప్పుడు, అంటే ఇక్కడ దగ్గరలో పెట్రోల్ బంక్ ఉంది, మనం ఫ్యూయల్ ఫిల్ చేసుకోవచ్చు. లేదు టెలిఫోన్ బూత్ బొమ్మ వేసి ఉంది, అక్కడ టెలిఫోన్ బూత్ బొమ్మ ఏంటంటే అక్కడ దగ్గరలో మనం ఆగి అవసరమైతే ఏమైనా కమ్యూనికేషన్ మాట్లాడుకోవడానికి అవకాశం, అది informatory signals. Cautionary signals. Cautionary అంటే ఏంటి? హెచ్చరికలు. రోడ్ కండిషన్ ఎట్లా ఉంది వెళ్ళేటప్పుడు, road condition, men at work పని చేస్తున్నారు అనుకో, దానికి సంబంధించిన సిగ్నల్ ఉంటుంది. ఏమ్మా లేదు రోడ్డు నేరో అయ్యింది, అది ముందా మనం నడిచే దగ్గర రోడ్డు నేరోగా ఉంది, లేదంటే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి అంటే మనం దానికి తగ్గట్టుగా వాహన వేగాన్ని నియంత్రించుకొని నెమ్మదిగా ప్రయాణించాలి. లేదు హెయిర్ పిన్ బెండ్ అంటే ఏంటి? మనం వెళ్ళే రోడ్డు ఇలా తిరిగి అక్కడ ఎలా తిరిగింది కదా, హెయిర్ పిన్ బెండ్ అంటారు దాన్ని. అప్పుడు ఏం చేయాలి? అతివేగంగా వెళ్తే మన బండి కండిషన్లోకి వెళ్ళకుండా తిన్నగా వెళ్ళిపోతే ఏమో దాన్ని డాష్ చేసి మనకి ప్రమాదం జరగవచ్చు. కాబట్టి అప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ నుంచి స్లో అవుతాం, ఇక్కడ సిగ్నల్ చూసి మెల్లగా టర్న్ చేసుకొని మనం ప్రయాణాన్ని సాఫీగా సాగేందుకు గాను ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ మనకి సులువుగా ప్రయాణించడానికి అవకాశం ఏర్పడుతుంది. అర్థమైందా? మ్యాండేటరీ సిగ్నల్స్ అంటే నిర్బంధంగా పాటించేవి.
ఇంటూ కొట్టేస్తే
వెరీ గుడ్.
ఏవైతే పార్కింగ్ ప్లేస్ అని మనకి నిర్దేశించాము. అటువంటి ప్రదేశాల్లోనే ఏం చేయాలి? నిర్దేశించినటువంటి వెహికల్స్ నే ఇక్కడ ఏం పార్క్ చేశారు? ఎంతమంది తొక్కుతారు సైకిళ్ళు? అది పాస్ అయితే టెస్ట్ పాస్ అయినా ఫస్ట్ సైన్ బోర్డు పెట్టారు కాబట్టి ఇక్కడ సైకిల్ కొట్టేశారు.
No park, no park,
ఏమవుతుంది? No parking. కానీ పార్కింగ్ ఉంటే ఇది సైకిల్ పెట్టారంటే
park చేసి
ఇది ఇక్కడ మళ్ళీ లారీ
మలుపు ఉందని చెప్పి చూపించే సిగ్నల్, ట్రాఫిక్ సిగ్నల్ ఇది. అంటే వెళ్ళే రోడ్లో
అమ్మా వినిపిస్తుందా? Are you listening?
మీకు అర్థమవుతున్న ట్రాఫిక్ సిగ్నల్ ఇది. లెఫ్ట్ సైడ్ టర్న్ ఉందని చెప్పేసి ఇది కాషనరీ. ఏమ్మా హెచ్చరిక, రోడ్డుకి ఎడం వైపు దారి ఉంది అంటే అటే వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ సిగ్నల్ చూపెడుతుందమ్మా. అర్థమైందా? ఓకే, అడ్వాన్స్
మనం ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
సిగ్నల్ నిర్బంధంగా పాటించాల్సిందే. వాటిని పాటించకపోతే పోలీస్ పర్సనల్స్ ఫైన్ ఇంపోజ్ చేస్తారు. అర్థమైంది? అది చట్టరీత్యా నేరం. ఏంటి మ్యాండేటరీ సిగ్నల్స్ పాటించకపోతే. ఏమ్మా కాషనరీ అంటే ఏంటి? మనం చేసే ప్రయాణంలోని చైన్ మ్యాండేటరీ కాదు, కాషనరీ హెచ్చరిక అంతవరకే. కాషనరీ. ఇన్ఫర్మేటరీ అంటే మనకు కావాల్సిన సమాచారం, హాస్పిటల్ కానీ, మెకానిక్ షెడ్ కానీ, రెస్టారెంట్ కానీ, పెట్రోల్ బంక్ కానీ, టెలిఫోన్ బూత్ ఉందన్నది మనకి ఇన్ఫర్మేటరీ. మనకు ముందు రోడ్డు ఎడం వైపు తిరగాలి, కుడివైపు తిరగాలి, లేకపోతే ఆగాలి, నిదానంగా వెళ్ళాలి, స్పీడ్ బ్రేకర్లు ఉండాలన్నది కాషనరీ హెచ్చరికలు. మ్యాండేటరీ అంటే నిర్బంధమైన హెచ్చరికలు, అది పాటించాలి అని. ఓకేనా? మ్యాండేటరీ అంటే ఏంటి చెప్పండి ముందు మీరు. కాషనరీ అంటే రోడ్డు ఎట్లా జర్నీ చేయాలి ఏంటంటే చెప్పేది కాషనరీ. ఇన్ఫర్మేటరీ అని చెప్పేటిని కాషనరీ అంటారు. ఏమ్మా ఇన్ఫర్మేటరీ అంటే ఏంటి? మనం నడిచే ప్రయాణంలోనే పెట్రోల్ బంక్ ఉంది, టెలిఫోన్ బూత్ ఉంది, లేకపోతే రెస్టారెంట్ ఉంది, లేకపోతే హాస్పిటల్ ఉంది అని తెలిసే మన సిగ్నల్సే. అర్థమైందా? Okay right. మరి అక్కడ ఉంది ఆ సిగ్నల్ ఏమవుతుందమ్మా? అది ఏ సిగ్నల్ అవుతుంది? Cautionary. Right arrow mark,
కాదు, షేప్ ఏ షేపు?
arrow mark. బాబు ఇదేంటి నాన్న?
రెక్టాంగిల్ షేప్ ఏమో, అది యాక్చువల్ అడ్డం ఉండాలి. అది
School zone. School zone ఉన్నప్పుడు పిల్లలు రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు కాబట్టి నిర్బంధంగా వెళ్ళే వాళ్ళు చూసుకుని వెళ్ళాల్సిందే.
ఇదేంటిది?
This is school zone signal.
ఏ షేప్ లో ఉంది అది?
అదేంటంటే అది అదే సిగ్నల్. Very good. అక్కడ హాస్పిటల్ ఉందని చెప్పి మనకు వెళ్ళే చోట తెలుస్తుంది, అది ఇన్ఫర్మేటరీ సిగ్నల్. అదేంటంటే అదే అది దేనికి వస్తుంది? అదే. Very good. మరి ఇదేంటండి ఇది? కార్సు, మోటార్ సైకిల్స్, అదేంటది? మ్యాండేటరీ, నిర్బంధంగా వెళ్ళడం నిషేధం.
ఇదేంటి చెప్పండి?
అది పెట్రోల్ బంక్. నేను రోడ్డు అడుగుతున్నాను కింద.
అది ట్రక్ లేపే, అంటే రోడ్డు మీద వెళ్ళే వాహనాలు పక్కన ఆగడానికి.
అంటే మనం మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతున్నాం అనుకో, నిద్ర వచ్చింది, లేదా వాటర్ తాగాలి, లేదా
రెడ్ సిగ్నల్ అంటే ఏంటి? గ్రీన్ సిగ్నల్ అంటే ఏంటి? ఎల్లో అంటే ఏంటి? Slow to move, slow to move, స్లోగా మూవ్ అవ్వాలి. స్పీడ్ బ్రేకర్
ఎందుకు వేస్తారు?
స్లో అవ్వాలి. ఇక్కడ టర్నింగ్ ఉంది కదా, ఈ టర్నింగ్ మనం స్పీడ్గా తిరగవచ్చు, అటు వాళ్ళు ఇటు ఇప్పుడు అడ్డంగా రావచ్చు కాబట్టి ఇక్కడ స్లో అవుతాం అని చెప్పి ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వేస్తారు.
స్పీడ్ కంట్రోల్ కోసం మనము ఒక రోడ్లో వెళ్తున్నాము, ఏదో కొత్త ఊరు వెళ్తున్నాము, మనకు తెలియదు, డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. మనం దేన్ని డిపెండ్ అయ్యి వెళ్ళాలంటే ఈ యొక్క సైన్ బోర్డ్స్ మాత్రమే వేసుకొని చూసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఏం దీని ఇండికేషన్ ఏం చూపిస్తుంది? ముందు మలుపు ఉంది, ఆ మలుపు ఎటువైపు ఉంది?
రైట్
రైట్ సైడ్కి మలుపు ఉంది. కాబట్టి మీరు వెహికల్
కూడా దారి ఉంది, యారో మార్క్,
స్ట్రైట్కి వెళ్ళే రూట్ ఒకటి ఉంది, రైట్ సైడ్ తీసుకునేది ఉంటుంది.
రైట్ కూడా వెళ్ళొచ్చు.
అదేంటిది? అది మనకి సమాచారం ఇస్తుంది.
కాషనరీ, రైట్. మరి అక్కడ 50 అని ఉందంటే ఏంటి? అక్కడ 50 కిలోమీటర్ల స్పీడ్ మించి ప్రయాణం చెయ్యకూడదు.
ఇప్పుడు వదిలితే మనం ఎవరు వెళ్ళకూడదు, అదేనా?
50 kilometre speed limit.
నడిచి వెళ్ళకూడదు సార్ అంటే నడిచి వెళ్ళొచ్చు, వెహికల్స్ వెళ్ళకూడదు, ఓకేనా?
Vehicles not allowed. ఇదేంటమ్మా ఇది? హారన్ బ్లో చేయాలి. ఎందుకు బ్లో చేయాలి హారన్? ఇక్కడ ఎందుకు బ్లో చేయాలి చెప్పండి? Right, correct. మనం మెన్ అట్ వర్క్, అర్థమైందమ్మా? రైట్. ఇదేంటండి
ముందు పని జరుగుతుంది కాబట్టి ఆ పని జంక్షన్ ఉంది, గమనించండి, ఓకేనా?
అంటే మనం స్లోగా వెళ్ళాలి. ఇలా వెళ్ళే వాళ్ళు వెళ్తారు, అటు వచ్చే వాళ్ళు వెళ్తారు, మనం ఇలాగ వెళ్తాం. మూడు టీ జంక్షన్.
మూడు రోడ్లు జంక్షన్ వచ్చినప్పుడు అది టీ రోడ్ చూపిస్తే మనకి ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఇలా వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్తారు, అటు నుంచి వచ్చే వాళ్ళు వస్తారు, మనం ఇలాగ వెళ్తాం.
టీ రోడ్ జంక్షన్ ఎక్కడ ఉంది?
టీ జంక్షన్
మనకి టీ రోడ్ జంక్షన్ ఎక్కడ ఉంది?
మీ స్కూల్ ముందే.
ఫైర్ స్టేషన్ జంక్షన్ ఏంటిది? Tea junction. మన ఫ్లైఓవర్ నుంచి దిగుతామా, బస్ స్టాండ్ నుంచి వస్తుందా, మన స్కూల్ నుంచి వస్తుంది, మూడు కలుస్తుంది కదా అది. గుడ్. కట్ చేయకూడదు అసలు, ఆ రోడ్ దాటి వెళ్ళకూడదు, దాటి వెళ్ళకూడదు.
ఒరే ఇదేంటన్నా చెప్పండి అమ్మా ఇది
అందుచేత డబుల్ లైన్ పెట్టారు, ఇంకా మ్యాండేట్ డివైడర్.
ఏంటి?
ఇదేంటి మనం తిరిగేది? ఇది జిగ్జాగ్. మన ముందు రోడ్డు జిగ్జాగ్ లో ఉంది కాబట్టి చూసుకుని వెళ్ళండి.
అదేంటి చెప్పండి అమ్మా అది? ఇన్ఫర్మేటరీ. ఏంటది? జిగ్జాగ్.
కొంతమంది వాళ్ళకి తెలియక మిక్సింగ్ కొట్టేస్తారు కదా, దయచేసి.
అదేంటమ్మా అది? జిగ్జాగ్ అనేది దేనికి సంబంధించింది? సబ్వే ఉందని అర్థం. ఏనా? అది చిన్న ఊళ్ళోకి వెళ్ళి గ్రామంలోకి వెళ్ళే రోడ్డు అవ్వచ్చు, చిన్న రోడ్డు ఏదైనా అవ్వచ్చు. మెయిన్ రోడ్డుకి చిన్న లింక్ రోడ్డు ఉంది. అప్పుడు ఏం చేయాలంటే మనం ఏంటంటే స్పీడ్కి వెళ్ళిపోతుంటాం. గబుకుని ఎవరన్నా నాలెడ్జ్ లేని వాళ్ళు స్పీడ్గా బైక్ మీద రావచ్చు. అప్పుడు ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అవుతాయి. కాబట్టి మనం స్లోగా ఉన్నాం అనుకో, ఆడు వచ్చినా కానీ మన బైక్ కండిషన్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది స్పీడ్. ఓకేనా? Right, very good. రండి. మనం చేయకూడనటువంటి పనులు, చేయవలసిన పనులు. ఫస్ట్ ఏంటంటే ఓకేనా? అంటే ఏంటి, బైక్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
పైన
బైక్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి, కార్లో జర్నీ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రెండోది,
అండ్ డ్రైవర్స్ అదేనా వాళ్ళు చేయాల్సినవి అవి డూస్. ఏం చేయాలి మనం ఫస్ట్? ఓ కార్లోనే ఉంటుంది. Okay right. ఇంకా మరి బైక్ మీద వెళ్తే ఏం పెట్టుకోవాలి? హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలి? చేతిగా? బండికి దెబ్బ తగలని బండికి పెడతామా లేదా? చూసారా లేదా? మరి నేను చెప్పింది కరెక్టా, మీరు చెప్పింది కరెక్టా? కాబట్టి మనం ఏం చేయాలి? హెల్మెట్ హెడ్కి పెట్టుకోవాలని అవేర్నెస్ చేయాలి, అవేర్ చేయాలి, సహా పాటించాలి.
మీ డాడీ వాళ్ళకి చెప్పాలి బండి తోలేటప్పుడు. అందరికీ ఒకటే.
ఓకేనా? నెక్స్ట్.
సో మనతో ఉన్నారు ట్రాఫిక్ పోలీస్ వారు సిఐ లక్ష్మణ్ రావు గారితో మాట్లాడి ఈ పార్క్ గురించి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మెయిన్గా ఈ ట్రాఫిక్ పార్క్ అనేది పెట్టడానికి కారణాలు ఏంటంటారు?
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకి ట్రాఫిక్ రూల్స్ అనేవి చిన్నపిల్లలు చిన్న ఏజ్ నుంచే తెలుసుకోవాలనే ఉద్దేశంతో మా జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు ఈ యొక్క ట్రాఫిక్ని వారి యొక్క సహకారంతో ప్రోద్బలంతో ఇది చేయడం జరిగింది. మనకి స్కూలింగ్ ఏజ్ నుంచే ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ తెలియజేస్తూ ప్రమాదాలను జరగకుండా అరికట్టడం కోసం అని చెప్పి చిన్నపిల్లలకి అవగాహన తెలియజేస్తే వాళ్ళు స్కూల్కి వచ్చేటప్పుడు సైకిల్స్ మీద వస్తారు, నడుచుకుంటూ వస్తారు, అలా పడితే వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళకి రూల్స్ తెలియదు, రెగ్యులేషన్ తెలియదు, ఎక్కడ రోడ్ క్రాస్ చేయాలో తెలియదు, సైకిల్ ఎలా తొక్కాలో తెలియదు. కాబట్టి వాళ్ళకి చిన్న ఏజ్ నుంచి నేర్పిస్తే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు జరిగింది. ఈ ట్రాఫిక్ పార్క్లో మనకి మెయిన్ రోడ్డు మీద ఏదైతే రియాలిటీ ఫీలింగ్ వస్తుందో అదేవిధంగా ఈ అన్నింటినీ విత్ సిగ్నల్స్తో డిజైన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రాక్టికల్గా మనం రియల్ లైఫ్లో రోడ్డు మీద ఎలా వెళ్తే ప్రమాదాలు జరగకుండా కాపాడుకోవచ్చు అనేది ఈ ట్రాఫిక్ పార్క్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇది మనకి ప్రప్రథమంగా రాష్ట్రంలోనే మొట్టమొదటి ట్రాఫిక్ పార్క్ అండి ఇది. ఈ పిల్లలకి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి దీనికి ఒక హెడ్ కానిస్టేబుల్ని ఒక గైడ్గా అంటే ఈ ఎక్స్ప్లెయిన్ చేస్తాం కోసం అని చెప్పి ఒక డిప్యూట్ చేశారు మా ఎస్పీ గారు. అదేవిధంగా మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మేము అవైలబుల్గా డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్ పిల్లలు ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళకి ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నీ దీనికి క్రాస్ రోడ్స్ ట్రాఫిక్ పార్క్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. వచ్చేటప్పుడు పిల్లల్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక్కొక్క సిగ్నల్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకుని రావడం జరుగుతుంది. తీసుకొచ్చి మొత్తం ఈ యొక్క సిగ్నల్స్ అన్నీ నేర్పించిన తర్వాత ఆ పిల్లలు ఎంతవరకు వాళ్ళ అవగాహన చేసుకున్నారు అనేది తెలియజేయడం కోసం ఈ యొక్క కింద మనం నుంచున్నటువంటి దగ్గర ఒక టెస్ట్ లాగా సిగ్నల్స్ పెట్టి ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పించి వాళ్ళ చేత ఎంతవరకు వాళ్ళు నేర్చుకున్నారు అనేది రియాలిటీలో తెలుసుకుని, ఇవి ఎవరైతే బాగా చెప్తారో ఆ పిల్లల్ని ఈగో మన వెనక చూస్తే ఇండియన్ లైసెన్స్కి ఎలిజిబుల్ అయినట్టుగా ఒక ఫోటో పిక్ కూడా పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమని ఇది పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రమాదాలు రాబోయే ఫ్యూచర్లో ప్రమాదాలు జరగకుండా పిల్లల వయసు నుంచే ఈ యొక్క అవగాహన అనేది వస్తే ఈ పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి చెప్తారు. ఆ విధంగా ప్రమాదాలను చాలా వరకు తగ్గించమనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఈ ట్రాఫిక్ పోలీస్ ఏదైతే పార్క్ ఉందో ఈ పార్క్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్? ప్లే గ్రౌండే కావచ్చు, సైన్సే కావచ్చు, ఇవే కాకుండా.
ఇది మెయిన్ ఉద్దేశం వచ్చి ట్రాఫిక్ సిగ్నల్స్. అంటే పార్క్ వచ్చేటువంటి పిల్లలు కూడా ఓన్లీ సిగ్నల్ ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు ఎంటర్టైన్మెంట్ కోసం స్నేక్ బార్ అని చెప్పి, ఉయ్యాలని చెప్పి, జారుడు బల్ల అని చెప్పి ఈ విధంగా కొన్ని గేమ్స్. అదేవిధంగా మనం అరుగుల మీద చూస్తుంటే మన పాతకాలంలో ఆడేటువంటి మేకప్పులు, అష్టాచమ్మ ఫుల్ఫిల్గా ఒక 2 అవర్స్ మా పార్క్లో కూర్చొని ఎంజాయ్ చేసి 10 మందికి చెప్పి దీన్ని ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసినట్టు పార్క్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఇది కేవలం పిల్లలకి మాత్రమేనా, పెద్దవాళ్ళకి కూడా ఏమన్నా అవసరం అవుతుందంటారా?
ప్రస్తుత పరిస్థితుల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ రూల్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలండి. ఇది చిన్నపిల్లలుగానే కాదు, చిన్నపిల్లల్ని తీసుకొచ్చిన పేరెంట్స్ కూడా అవగాహన వస్తుంది. దీంట్లో మనం వాడని సిగ్నల్స్, సైన్ బోర్డ్స్ కూడా దీంట్లో ఉంటాయి. మనం రెగ్యులర్గా ఎవరైనా లైసెన్స్కి వెళ్ళిన వాళ్ళు మాత్రమే 10 10 సిగ్నల్స్ చెప్తారు. కానీ పెద్దవాళ్ళు కూడా ఈ పార్క్లోకి వచ్చి సిగ్నల్స్ అన్నీ తెలుసుకొని టెస్ట్కి వెళ్తే ఎలిజిబుల్ అవుతారని చెప్పి ఇది పెద్దలకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లు CI traffic, Eluru, Eluru city.
నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీ పేరేంటి?
స్రవంతి.
మేడం, ఏ స్కూల్ నుంచి వచ్చారు మేడం?
పోలీస్ స్కూల్ అమ్మ, police school principal.
Principal madam, ఎలా ఉంది పిల్లలకి ఈ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉందంటారు? అసలు ఏంటి ఈ పార్క్ గురించి?
చాలా చాలా ఎక్సలెంట్గా ఉండింది. I never expect, అంటే పార్క్ అంటే క్యాజువల్గా ఆడుకునే ప్లే అవే ఉంటాయి. బట్ ఇక్కడ క్రాస్ రోడ్స్ అంతా ఎవ్రీథింగ్, మన ట్రాఫిక్ రూల్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. నాకు కూడా చాలా తెలియవు ట్రాఫిక్ రూల్స్, ఇక్కడికి వచ్చాకే నేను చాలా చూసాను. టైప్స్ ఉంటాయి, స్క్వేర్ షేప్ ఉంటుంది, మన ట్రయాంగిల్ షేప్స్ ఉంటాయి, రౌండ్, ఇవన్నీ షేప్స్ ఇండికేట్ చేస్తాయి వీటిని అనేది నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసాయి. Even my students also learn a lot. I'm so happy, so happy. I'm very thankful to our SP sir and our joint collector Dhatri Reddy madam. I'm so happy. These two are very innovative and thoughts ఉంటాయి వీళ్ళిద్దరికి. ఎందుకంటే because మా school correspondence also SP sir, he is a Pratap Sivakishore sir. I'm very very happy sir. Sir, thank you so much innovative థాట్స్కి. Even school అయినా సరే సార్, ఎలా అంటే ఇట్లా కాదు, ఇన్నోవేటివ్గా చేస్తే ఇంకా బాగుంటుంది. పిల్లలకి ఎకడమిక్స్లో ఈ చేంజెస్ చేయండి, ఇలా చేయండి, మనం ఎక్కడా తగ్గకూడదు, ఇంకా బాగా పిల్లల్లో డెవలప్మెంట్ రావాలి, ఇంకేమన్నా తీసుకొస్తే బాగుంటుందనే ఇన్నోవేటివ్ థాట్స్ అనేవి చాలా నేను సార్లో చూశాను. Even madam also, joint collector madam, I'm very happy. Police స్కూల్కి ప్రిన్సిపల్గా ఉన్నాను. అలాంటి కరెస్పాండెన్స్ దగ్గర వర్క్ చేయడం అనేది I'm very happy. Coming to this park, I'm very happy, feeling so happy. అది నేను I can't express because students learn a lot. They see, they are enjoying a lot there. ఎంత అంటే చిన్నపిల్లలు అయిపోయారు వాళ్ళు కూడా, ఎల్కేజీ యూకేజీ పిల్లల్లాగా వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు అంటే how they are enjoying అనేది మనకి తెలుస్తుంది. Thanks lot to our SPC.
So cross road park visit చేసిన స్టూడెంట్స్తో మాట్లాడి వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్, ఏ స్కూల్ నుంచి వచ్చారు?
Suresh Chandra Bahuguna Police English Medium School.
ఏం చదువుతున్నారు?
9th standard.
9th standard. So మీకు ఈ పార్క్ విజిట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది? మీకు ఏం అర్థమైంది?
ట్రాఫిక్ రూల్స్ గురించి అర్థమైంది అక్క. చాలా ట్రాఫిక్ రూల్స్ గురించి ఎప్పుడు మనం ఎలా చూడాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడ టర్నింగ్ తీసుకోవాలి, ఎక్కడ యూటర్న్ తీసుకోవాలి అనేవి బాగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. చాలా బాగా నచ్చింది అక్క. అలాగే ఇక్కడ మనకి జిమ్ ఎక్సర్సైజ్ అవి చేయడానికి కూడా ఉన్నది. బుక్స్ అవి తీసుకొని మనం తీసుకొని పెట్టేసి ఇక్కడ చదువుకోవడానికి కూడా చాలా పీస్ఫుల్గా ఉంది అక్క. చాలా బాగుంది ఇదంతా. ప్లస్ ఆడుకోవడానికి మంచిగా ఒక 4-5 గేమ్స్ అవన్నీ కూడా పెట్టారక్క. చాలా నచ్చింది మాకు.
అలాగే ఇక్కడ ఆడుకోవడానికి మాత్రమే కాకుండా మనము ట్రాఫిక్ గురించి ఎలాగా ఏంటి అని చెప్పడానికి సైన్స్ కూడా బాగా మనకు అర్థమయ్యేటట్టు చెప్పి, పిల్లలు ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే మనకి ఇక్కడ ఆడుకోవడం మాత్రమే కాదు, ఇంకా సైన్స్ గురించి, రోడ్లో ఎలాగా రైడ్ చేస్తున్నప్పుడు ఎలాగా వెళ్ళాలి, అలాగే పెడెస్ట్రియన్స్ ఎలాగా వెళ్ళాలి అని చెప్పి రోడ్ సైన్స్ గురించి బాగా చెప్పారు అక్క.
మీ ఒపీనియన్?
ఇక్కడ ఆడుకోవడం మాత్రమే కాదక్క, ఇక్కడ చాలా ట్రాఫిక్ సైన్స్ గురించి కూడా మనకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఇక్కడ మనం రోడ్స్ని ఎలా క్రాస్ చేయాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి అని కూడా మొత్తం చెప్పారు. ఇంకా ఇక్కడ గేమ్స్ అయితే చాలా ఉన్నాయి ఆడుకోవడానికి. ఇదంతా మాకు బాగా నచ్చింది అక్క.
ఇక్కడ చిన్నప్పటి నుంచి అందరు నేర్చుకోవడానికి, ఇంకా బిగినర్స్‌కి ఎక్కడైనా ఇబ్బంది అయితే ఇక్కడ నేర్చుకోవడానికి ఉంది. ఇంకా ఎన్నో సైన్స్ గురించి మేము నేర్చుకున్నాము. ఇంకా ఇక్కడ బోర్ కొడితే అట్లా ఏమి ఉండదు. ఇది ఒక థీమ్ పార్క్‌లా ఉంది. ఇంకా ఎన్నో నేర్చుకున్న తర్వాత మాకు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. అలాగే చదువుకోవడానికి పీస్‌ఫుల్‌గా ఒక ఎన్విరాన్మెంట్ కూడా క్రియేట్ చేశారు. మేము ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాము.
సో మీకు ట్రాఫిక్ రూల్స్ అంటే ఏంటో తెలిసింది, సైన్స్ అంటే ఏంటో తెలిసింది. మరి మీరే కాకుండా మీ పేరెంట్స్ కూడా చెప్తారా ఏమేం చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది?
చెప్తాం అక్క.
ఏమని చెప్తారు?
హెల్మెట్ పెట్టుకోమని, ట్రాఫిక్ రూల్స్ పాటించమని చెప్తాం అక్క. ఇంకా సైన్స్ ఏవి దేనికి యూజ్ అవుతాయో కూడా చెప్తాం అక్క.
చెప్పడం కాకుండా మా పేరెంట్స్ని డైరెక్ట్గా పార్క్కే తీసుకొచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అక్క.
మా పేరెంట్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఎలా ఉంటాయి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారో అవన్నీ కూడా చెప్తాం అక్క. అలాగే ట్రాఫిక్ సైన్సే కాకుండా ఇలా పార్క్ కూడా మనకి ఇలాగా పార్క్లోనే ఇలా సైన్స్ పెట్టడం వల్ల మేము ఆడుకోవచ్చు, ప్లస్ మళ్ళీ మేము నాలెడ్జ్ని కూడా గెయిన్ చేయొచ్చు ట్రాఫిక్ గురించి అని చెప్పి చెప్తాం అక్క.
మరి మీరంతా కలిసి ఒకసారి ఈ ట్రాఫిక్ పార్క్ ఏదైతే ఏర్పాటు చేశారో గవర్నమెంట్ సిబ్బందికి వాళ్ళందరికీ thanks చెప్తారా?
We are very thankful to Eluru Urban Development Authority.
Thanks
Thanks to our SP sir. We learned a lot. And we enjoyed a lot. Thank you.